ముస్లిం మైనారిటీల సోదరులకు సంబంధించిన వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన పేదవాళ్ళు పెళ్లి చేసుకోవడానికి అనువుగా ప్రభుత్వాలు తప్పనిసరిగా ఏర్పాటు చేయాలనుకున్నటువంటి షాదీఖానా సందర్శన పెట్టుకున్నాను. నేను నిజంగా షాదీఖానా అంటే అంతా అయిపోయింది, ఏదో టైల్స్ మాత్రమే వేయాలో మిగిలింది. ఇక్కడ చూస్తే మొండి గోడలు తప్ప ఏమీ కనపడతలేవు నాకు. ఓన్లీ పిల్లర్లు వేశారు, పూర్తిగా వదిలేసినట్టుగా కనపడతా ఉంది. దీన్ని ఎవరు పట్టించుకున్నట్టుగా. నేను ఇక్కడికి వస్తా ఉంటే అక్కడ ఉంటే మందు బాటలు కనపడతా ఉన్నాయి. అంటే పవిత్రమైన షాదీఖానా ప్లేస్ని కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఆ పక్క చూస్తే గుంటలు తవ్వి ఇక్కడ ఉన్నటువంటి కంకర మట్టి అంతా ఎత్తుకుపోయినట్టుగా తెలుస్తా ఉంది. ఇంత దారుణంగా ఈ షాదీఖానాని వదిలిపెట్టేశారని చూడండి, గుండె తరుక్కుపోతా ఉంది. మేము సూటిగా పెద్దలు చెప్పారు ఇప్పటికే, సూటిగా అడుగుతా ఉన్నాం ఎమ్మెల్యే గారిని, అయ్యా 15 సంవత్సరాలుగా నీకెప్పుడూ కూడా మేము వచ్చినట్టుగా మీరు కూడా ఈ షాదీఖానాకి వచ్చి చూసి ఇక్కడ పరిస్థితుల్ని గమనించి వెంటనే దానికి కావాల్సిన డబ్బులు ఏదైతే ప్రభుత్వం ఇవ్వాలని ఆల్రెడీ మంజూరు చేసిందో దాన్ని ఎందుకు తెప్పించలేకపోయినారు అని సూటిగా అడుగుతా ఉన్నాం. ఇదేనా నీకు ముస్లిం మైనారిటీల మీద ఉన్నటువంటి ప్రేమ అని అడుగుతా ఉన్నా. ఇది ఎంతవరకు సమంజసం? రెండవది, ఆర్భాటంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆర్భాటంగా ప్రకటించారు. ఏమంటే ముస్లిం మైనారిటీలో ఉన్నటువంటి పేదలు ఎవరైనా సరే పెళ్లి చేసుకుంటే దుల్హన్ అనే పథకం కింద 1,00,000 రూపాయలు ఇస్తానన్నాడు. తర్వాత ఎవరికి డబ్బులు రాలే. నేను అప్పుడే చెప్పాను, ఆ దుల్హన్ పథకం ప్రకటించిన రోజే నేను స్టేట్మెంట్ ఇచ్చాను, అయ్యా గుర్తు చేసుకోండి, 1,00,000 రూపాయలు మీరు ఇవ్వరు, ఇవ్వలేరు, అలా సాధ్యం కాదు, మీరు ఆంక్షలు పెడతారు నాకు, ముస్లిం మైనారిటీలు తిరగబడండి అని ఆ రోజే నేను, ఇది 2 సంవత్సరాల కిందట నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను. నేను అదే జరిగింది. ప్రకటించిన మూడో రోజుకే కఠినమైన ఆంక్షలు పెట్టారు. ఎవరైతే పెళ్లి చేసుకొని 1,00,000 రూపాయలు కావాలనుకుంటారో వాళ్ళు 10వ తరగతి పాస్ అవ్వాలా అంటారు. ఏమండి, ఇప్పుడు అత్యంత కడు పేదరికంలో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీలు పాపం చదువు కొనసాగించలేక కూలీ నాలీ చేసుకుంటున్న సందర్భంలో ఏదో చిన్న చిన్న పనులు చేసుకున్న వాళ్ళు తప్పనిసరిగా 10వ తరగతి చదువు ఉంటేనే నీకు దుల్హన్ పథకం వర్తిస్తుందంటే అన్యాయం కదా. రెండవది ఏంటి, అబ్బాయి అమ్మాయి ఇద్దరు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండాలని అంటారు, పెళ్లి కూడా ఇక్కడే జరగాలి. ఇట్లా రకరకాల ఆంక్షలు పెట్టి మీరు ఇవ్వకూడదు అనుకుంటే ఇవ్వద్దని చెప్పండి, మేము ఇవ్వము అని చెప్పండి. కానీ ఇస్తామని చెప్పి ఆర్భాటంగా ప్రజలకు ఆశ పెట్టి ఈరోజు ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోవడం మేము చాలా దారుణంగా భావిస్తా ఉన్నాం. అంతెందుకండి, మేము ఇప్పుడు ఇక్కడ ముస్లిమ్స్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ ఏ 60,000 70,000 ఎంతమంది సంఖ్య ఉందనుకోండి, దాంట్లో సగానికి పైగా ఉపకులాలు ఉన్నాయి, దూదేకుల ఉపకులాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా బీసీలుగా పరిగణించబడతా ఉన్నారు. అయ్యా, బీసీల కోసం బీసీ దూదేకుల కార్పొరేషన్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. దూదేకుల కార్పొరేషన్ నేను ఈరోజు సవాలు విసురుతా ఉన్నాను, లేదా ముస్లిం మైనారిటీ ప్రజలకందరికీ చెప్తా ఉన్నాను, అయ్యా బీసీ కార్పొరేషన్ ద్వారా మొన్నటి వరకు కూడా ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకోవాలన్నా, సైకిల్ షాప్ పెట్టుకోవాలన్నా, పంచర్ షాప్ పెట్టుకోవాలన్నా, ఐరన్ షాప్ పెట్టుకోవాలన్నా, ఇంకోటి ఇంకోటి పెట్టుకోవాలన్నా, చిన్న వ్యాపారాలు, టిఫిన్ సెంటర్ పెట్టుకోవాలన్నా అంటే వాళ్లకు లోన్లు వచ్చేటివి. ఆ లోన్లు తీసుకొని స్వయం ఉపాధి వాళ్ళకు వచ్చేది. ఇప్పుడు ఎవరు ఎంత ఈ 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, పోని సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా 10 సంవత్సరాలుగా ఉన్నారు, అంతకుముందు 5 సంవత్సరాలుగా ఉన్నాయి. ఎంతమంది ముస్లిం బిడ్డలకు మీరు లోన్లు ఇప్పించారు కార్పొరేషన్ ద్వారా? సమాధానం చెప్పండి. ఏ విధంగా వాళ్ళు ఆదుకున్నారో సమాధానం చెప్పండి. నరేంద్ర మోదీ గారు అదే సందర్భంలో నరేంద్ర మోదీ గారు విశ్వకర్మ యోజన పేరు మీద ఓ పథకాన్ని సృష్టించి బీసీలకందరికీ, ముస్లిం మైనారిటీల్లో ఉన్నటువంటి, క్రిస్టియన్ మైనారిటీల్లో ఎవరన్నా ముస్లిమ్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా వర్తింపజేసేలాగా ఒక పథకాన్ని పెట్టి ఎవరు ఏ వృత్తి చేసుకుంటూ ఉంటే ఆ వృత్తిలో నైపుణ్యాన్ని ఇచ్చి వాళ్లకు వెంటనే 1,00,000 రూపాయల్లోనూ 30 నెలల్లో వాళ్ళు తిరిగి చెల్లించగలిగితే నామమాత్రపు వడ్డీతో మళ్ళీ 2 లక్షల రూపాయల్లోను, 5 లక్షల రూపాయల్లోను, 10 లక్షల రూపాయల ఏర్పాటు చేసిన ఘనత నరేంద్ర మోదీ గారిది. దయచేసి ముస్లిం ప్రజలందరూ కూడా, ముస్లిం యువకులందరూ కూడా ఈ పథకాన్ని వెంటనే మీరు అప్లై చేసుకోవాల్సిందిగా, అప్లై చేసిన తర్వాత మేము బాధ్యత తీసుకుని మీకు లోన్లు ఇప్పించడం లాంటివన్నీ కూడా 100కు 100% చేస్తామని చెప్తా ఉన్నాం. ఈ దుల్హన్ అనే పథకము లేకపోతే ఇవన్నీ ఈ షాదీఖానాలో ఉన్నాం కాబట్టి ఇంకో మాట చెప్తాను. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ముస్లింల్లో ఉన్నటువంటి దురాచారాన్ని పోగొట్టడానికి త్రిబుల్ తలాక్ పేరుతో ఏదైతే ఆడబిడ్డలకు అన్యాయం జరుగుతూ ఉందో, మనకు కూడా ఎవరికైనా మీకు కూడా ఆడబిడ్డలు ఉంటే తెలుస్తుంది, ఆడబిడ్డలు ఉన్న తల్లిదండ్రులకి ఆ కష్టం తెలుస్తుంది. దురాచారం వల్ల త్రిబుల్ తలాక్ అని 3 సార్లు తలాక్ అంటే విడాకులైపోతుంది అనే ఆచారం వల్ల ఎంతమంది బిడ్డలు నష్టపోయినారో ముస్లిం పెద్దలను అడగండి చెప్తారు. దాన్ని శాంతం తీసేసిన ఘనత నరేంద్ర మోదీ గారు. అంతెందుకండి, ఈరోజు సంక్షేమ పథకాలు, ముస్లిం మైనారిటీలకు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, ప్రతి నెలా ఇస్తున్నటువంటి రేషన్ అయినా, ప్రతి ఇంటికి ఇస్తున్నటువంటి మరుగుదొడ్లు ఏర్పాటు చేసే కార్యక్రమం అయినా, పేదవాడికి ఇల్లు అయినా సరే, ముస్లిం మైనారిటీలకు మిగతా వాళ్ళతో సమానంగా అన్ని సంక్షేమ పథకాలు అందేలాగా చేస్తున్నాం. నరేంద్ర మోదీ గారు ఇస్తున్న సంక్షేమ పథకాల్లో ఏ రోజైనా సరే కులాన్ని కానీ మతాన్ని కానీ చూశామా అని అడుగుతా ఉన్నాం. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ గారు సంక్షేమానికి, అభివృద్ధికి కట్టుబడి ఉన్నారన్న విషయాన్ని మీకు తెలియజేస్తాం. అన్నీ కంక్లూడెడ్గా నేను ఒకటే మాట చెప్తాను. ఆదోనిలో ఉన్నటువంటి ముస్లిమ్స్ని ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు మోసం చేశారు.
కొన్ని పదవులు ఇచ్చారని చెప్తున్నారంటే నిన్న మొన్న మేము ఆయనకి ఆ ముస్లింలో ఉన్న ఆయనకి ఈ పదవి ఇచ్చాము, ఆ పదవి ఇచ్చాము. ఏమండి, వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ముస్లిం సోదరులను సూటిగా అడుగుతా ఉన్నా, అయ్యా మీకు కూడా బాధ్యత ఉంది కదా, ఈ షాదీ ఖానా పట్ల మీకు బాధ్యత లేదా? పోనీ దుల్హన్ పథకాన్ని ఆడబిడ్డలకి ఇవ్వాల్సిన బాధ్యత మీకుందా లేదా? పోనీ బీసీలకు సంబంధించిన దూదేకుల కార్పొరేషన్లో డబ్బులు తీసుకొని వచ్చి వాళ్ళ ప్రగతికి మీరు బాగుపడాల్సిన అవసరం ఉందా లేదా? ఈ విషయాన్ని ఎప్పుడన్నా మీ ఎమ్మెల్యే గారిని అడిగినారా? పోనీ దీని మీద ఎప్పుడన్నా మా ముస్లిం మతానికి సంబంధించిన యువకులు యువతులు ఈ రకంగా కుటుంబాలు అణగారిన ప్రజలు పేదరికంతో మగ్గిపోతున్నారని ఏ రోజన్నా మతం వైపు నుంచి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు? ఎందుకు ఊరుకున్నారు అని సూటిగా అడుగుతా ఉన్నా. గమనించాల్సిన ఒకటండి, ముస్లిం మైనారిటీ పదవులు ఇస్తున్నారు, అధికారం ఎక్కడిస్తా ఉన్నారు? నోరిప్పే అధికారం వాళ్ళకి అసలు ఉందా? మీ సమాజం గురించి మీరు ఎందుకు మాట్లాడరు? ఈరోజు షాదీఖానా గురించి నేను మాట్లాడుతున్నాను. నేను హిందువునైనటువంటి డాక్టర్ పార్థసారథిగా ఇక్కడ వచ్చి షాదీఖానా కావాలి, ఇక్కడ పేదలకు ముస్లింలకు షాదీఖానా తప్పనిసరిగా ఉండాలి అని అడుగుతా ఉన్నాను. దుల్హన్ పథకం ప్రతి ఆడబిడ్డకి పెళ్ళవుతానే ₹1,00,000 తప్పనిసరిగా ఇవ్వాలి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం మూడు పార్టీలు కూడా. వెంటనే మేము అధికారంలోకి రాగానే అమలు చేస్తామంటున్నాం. బీసీలుగా ఉన్నటువంటి దూదేకుల కులస్తులు, ఇంకా ఉపకులాలు చాలా ఉన్నాయి ముస్లిం మైనారిటీల్లో, వాళ్ళందరికీ కూడా లోన్లు ఇవ్వాలా, వాళ్ళకందరికీ స్వయం ఉపాధి కావాలా, వాళ్ళకందరికీ వడ్డీ లేని రుణాలు ఇవ్వాలా అని మేము పోట్లాడుతా ఉన్నాం. మాకింత బాధ్యత ఉంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులు కొద్దిగా ఆలోచన చేయమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీ సమాజం కోసం పోట్లాడాల్సిన అవసరం ఉంది, మీ సమాజం గురించి నోరు విప్పాల్సిన అవసరం ఉంది, ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. చివరిగా నేను ఒకటే హామీ ఇస్తా ఉన్నాను, రాబోయేది నరేంద్ర మోదీ ప్రభుత్వం కేంద్రంలో, ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్డీఏ ముఖ్యమంత్రి రాబోతా ఉన్నాడు. ఆదోనిలో ఎన్డీఏ తరఫున భారతీయ జనతా పార్టీ నుంచి కమలం గుర్తు మీద నేను డాక్టర్ పార్థసారథి గెలవబోతా ఉన్నాను. ఎమ్మెల్యే అయిన వెంటనే తప్పనిసరిగా ఈ షాదీఖానాని పూర్తి చేయడం, రెండవది దుల్హన్ లాంటి పథకాలన్నింటినీ కూడా, ఇంకా చాలా పథకాలు ఉన్నాయి ముస్లిం మైనారిటీల కోసం కేటాయించి, వాటిలన్నింటినీ వెంటనే అమలయ్యేలాగా చేయడం, మరీ ముఖ్యంగా రాష్ట్రంతో ఆదోనిలో మరీ ముఖ్యంగా ఈ పథకాలు ఎలా అవుతున్నాయో పర్యవేక్షించడం, దానితో పాటుగా బీసీ ఉపకులాలు ఏవైతే ముస్లిమ్స్లో ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఏదో విధంగా స్వయం సమృద్ధి వచ్చేలాగా వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడుకునే విధంగా చదువుకున్న పిల్లలందరూ కూడా, చదువుకోలేని పిల్లలందరూ కూడా, చేతి వృత్తి చేసుకుంటున్న వాళ్ళందరూ కూడా ఏదో విధంగా వాళ్ళ కాళ్ల మీద నిలబడేలాగా ఏర్పాట్లు చేయడం అనే బాధ్యతని మేము మూడు పార్టీలు కూడా, ఇటు భారతీయ జనతా పార్టీ, ఇటు జనసేన, ఇటు తెలుగుదేశం పార్టీలు మూడు కలిపి ఉన్న కూటమి ఎన్డీఏ కూటమి తీసుకుంటుందని ఈ విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.